టైం పడతదమ్మా. అది ఫిజియోథెరపీ ఇయన్నీ చేయించాలి ఎలాగలనేసి. అదే మా ఫ్రెండ్ ఆళ్ళమాట. ఆళ్ళు జాకెట్ కొనుక్కున్నందుకు కూడా మనకి ఆళ్ళ దగ్గర డబ్బులు లేవు. సరే నేనే తీసుకెళ్ళి ఫ్రీగా ఇచ్చాననమాట. ఇది వాడండి అంటే ఆళ్ళు భయపడిపోయారు. ఫస్ట్ ఏమవుతది అని. ఏమవ్వదిది. చిన్న లో లో కొద్దిగానే చెంచా చిన్నదైనా సరే పౌడర్ నోట్లో ఏత్తా ఉండండి రోజుకనేసి అంటే, ఓ 10 రోజుల దాకా ఆళ్ళు వాడలేదు. ఇచ్చిన తర్వాత. సరే ఇచ్చేయండి నేను పట్టుకెళ్ళిపోతాను మీరు వాడలేనప్పుడు ఎందుకు? అది ఫుడ్డే కదా! అది ఎలాగని చెప్పి ఇస్తే అది వాడారు. వాడిన తర్వాత పారాలసిస్ స్ట్రోకు కూడా తగ్గింది. తగ్గి ఆవిడ లెగడం, నడడం కూడా నేర్చుకుంది. ఇప్పుడు ఆవిడ రోజు ఎయమంటుంది కూడానా. ఈళ్ళు ఒక 15 ప్యాకెట్లు, 10 ప్యాకెట్లు వాడారు. వాడిన తర్వాత మనకి వీడియో పెట్టారు. బాబు మీరు ఇవ్వడం చాలా మంచిదయింది. అది వాడాం పోతే పోయిందనేసి. ఇప్పుడు లెగుస్తుంది. కొద్దిగా కొద్దిగా అడుగులేస్తుంది, తిరుగుతుంది చిన్న చిన్నగా. ఎవరైనా పట్టుకుంటే నడిచేస్తుంది. అసలు మంచానికే పరిమితం అయిపోయింది. డైపర్‌లు అవన్నీ మంచం మీద ఉండే చేసేవారన్నమాట. అదా ఆ వీడియో మీకు పెడుతున్నాను చూడండి సార్. ఆ! సార్. అంత బాగా పనిచేసింది BioCellix. అంటే మనం నమ్మాము. అందరూ కూడా నమ్మి వాడాలి మరి. వాడకపోతే మనం ఏం చేయలేం గానీ, మనం మాత్రం మన ధర్మం మనం పాటిస్తే దాని ధర్మం అది చేస్తది. అదే సార్. ఆ! అంతే కదా! వీడియో పెడతాను చూడండి సార్. Okay. Okay sir. Okay. వాతావరణం వైజాగ్‌లో కొద్దిగా అలాగ వర్షం అలా 10 నిమిషాలు తగ్గడం, పడడం, పడడం, తగ్గడం. మాకు డ్యూటీలు తప్పవు కదా మరి. మరి పోలీసు ఉద్యోగం. ఆ! అలాగే ఎళ్తున్నాం. ఇవాళతో లాస్ట్ లేండి మరి ఇంక ఇవాళతోని తీరం దాటిపోతుంది అంటున్నారు కదా! అటు సైడ్ ఎలాగుంది సార్? గాలి ఇక్కడ గాలి లేదు గానీ వర్షం కంటిన్యూ అన్నమాట. సార్ వీడియో పెడుతున్నాను చూడండి సార్. ఇంక అన్ని మంచం మీద ఆవిడకి.
ఓకే.
అయితే వాడబోతుకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వీడియో పెట్టమ్మా మరి అంత బాగా పనిచేసినప్పుడు వీడియో పెడితే తగ్గినోళ్ళు ఇలాంటోళ్ళే చాలా మంది ఉంటారు కొద్దిగా కొద్దిగా చూస్తారు కదా అనేసి చెప్తే పెట్టారన్నమాట ఈరోజు.
హ్మ్. హ్మ్. అవును. వీడియో పెడుతూ ఈ బయోసెలిక్ ప్యాకెట్ కూడా ఆమెను పట్టుకొని ఇది వాడక మునుపు ఎలా ఉంది, వాడినాక ఇలా ఉందని చెప్తే ఇంకా అది ఉపయోగం ఉంటది.
చూపించొచ్చు. హ్మ్. హ్మ్. చేద్దాం సార్ అంతే. హ్మ్.
మీరు వెళ్ళి బయోసెలిక్ వాడక ముందు ఎలా ఉండేది, వాడిన తర్వాత ఎలా ఉంది, ఇప్పుడు వాళ్ళ అమ్మాయో వాళ్ళ కోడలో నడిపిస్తున్నారు కదా!
హ్మ్. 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 ఆళ్ళ అమ్మాయే సార్ పాపం.
ఆ! వాళ్ళే చెప్తే ఎలా ఉండేదనేది ఇంకొకరు అలాంటి ఇబ్బంది పడే వాళ్ళకి హెల్ప్ అవుతది సార్.
ఆ! పాపం. హెల్ప్ అవుతదది. అవునవును సార్. అవును.
హ్మ్.
అవునవును.
ఎందుకంటే ఏ రోగమైనా కొంత పర్వాలేదండి.
అదే ఆ! అవునవును సార్.
బట్ పారాలిసిస్ అంటే నరకం సార్.
హ్మ్.
బాగా నరకం సార్. అన్నీ ఇంకా మంచం మీద పాపం ఆవిడ అయితే మనకు బాగా తెలిసినోళ్ళమాట. బాగా పూర్ ఫ్యామిలీ.
హ్మ్. హ్మ్.
సర్లే చూస్తూ చూస్తూ మనం ప్రాణం ఒప్పుకోలేదు. సర్లే పోతే పోయింది మనదేముంది
అదేలెండి. అవును. అవును.
అనేసి తీసుకెళ్ళి ఇచ్చాను.
హ్మ్.
అదే అయిపోయింది. అయిపోయిన తర్వాత వీళ్ళు ఇప్పుడు పని చేసిన తర్వాత మనకు ఫోను చేశారన్నమాట.
అదేలెండి.
వాడకపోయినప్పుడు ఎందుకమ్మా అనేసంటే వాడా.
చేసుకున్నప్పుడు మనకి మహాలక్ష్మి ఇంకా మహావిష్ణువు ఆశీర్వాదం, డబ్బునిచ్చి కాపాడే ఆయన కుబేరుడు ఆశీర్వాదం పొంది దీనివల్ల ఇంతవరకు ఉన్న డబ్బు కష్టం పోయి ఒక ప్రశాంతమైన జీవితం ఈ యాగంలో కలుసుకున్న వాడైనా సరే, ఈ యాగాన్ని చూసిన వాడైనా సరే, ఈ కుబేర పూజ చేసి రూపం పొందిన కుబేర ఉంగరాన్ని,
జాగ్రత్త. మాయా నడిచేస్తున్నావు.
మందేసిందా తూగుతున్నావు?
కుబేర తాడుని మీరు మీ
అది కట్ చేయండి.